ఉచిత పంటల బీమా ఇచ్చేశారని చెప్పి కనీసం అవగాహన కూడా కల్పించినటువంటి దాఖలాలు లేవు పాపం రైతులు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఏదో తుఫాను వచ్చింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి బీమాకు సంబంధించినటువంటి లెక్కలు చూస్తే పంతొమ్మిది లక్షల మంది ఉన్నారు. ఆ పంతొమ్మిది లక్షల మంది ఎవరు? పాపం బ్యాంకులో లోన్లు తీసుకుంటే బ్యాంకు విధి విధానాల ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు దానికి సంబంధించినటువంటి లోన్కి ఇన్సూరెన్స్ చేయించుకుంటారు కాబట్టి ఆ పంతొమ్మిది లక్షల మంది ఉన్నారు. మిగతా రైతుల సంగతి ఏంటి? మీరు అసలు ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే, అసలు మానవత్వాన్ని మరిచిపోయి మాట్లాడుతున్నారంటే ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఒక విపత్తు సమయంలో మీరు వ్యవహరించాల్సినటువంటి తీరును గురించి ప్రజలు రైతులు మిమ్మల్ని చీకొట్టుకుంటుంటే ఏమాత్రం సిగ్గు సెగ్గు లేకుండా మీరు సిగ్గు శరాన్ని మరిచి మీ ఇష్ట ప్రకారం విమర్శలు చేస్తారు రకరకాల. అసలు మీ పేర్లు ఎత్తడానికి అసహ్యం వేస్తుంది, మీ గురించి మాట్లాడాలంటేనే చండాలంగా అనిపిస్తుంది, ఒళ్ళు జలధరిస్తుంది, మీ గురించి అసహ్యం వేస్తుంది. ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గొప్పలు చెప్తున్నాడు, బాగానే ఉంది. రైతులకు ఇచ్చినటువంటి పరిహారాన్ని గురించి ఏమి ఇస్తామనేటువంటి దాని మీద ఎందుకు మాట్లాడలేదు? ఏమి ఇస్తాననేటువంటి దాని మీద ఎందుకు ప్రకటన చేయడం లేదు? మీరు ఈరోజు మాట్లాడండి. పత్తి పంట నష్టపోయింది, రైతులు బాధపడుతున్నారు. పత్తి పంటకు జరిగినటువంటి నష్టాన్ని గురించి ఎందుకు మీరు మాట్లాడటం లేదు? వేరుశనగ రైతులు నష్టపోయారు, బాధపడుతున్నారు. వేరుశనగ పంట నష్టాన్ని గురించి ఎందుకు చంద్రబాబు నాయుడు మాట్లాడటం లేదు? ఏ పంటల గురించైనా నష్టపోయినటువంటి పంటల గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడకుండా అంతా బాగుంది, మేము కష్టపడ్డాము, మేము పనిచేసామని కాదు కదా, ఏదో మాకు ముక్తాయింపించి వెళ్ళడం కాదు కదా. ఏ పంట ఏ రైతులు నష్టపోయారో, ఏ వర్గానికి నష్టం వాటిల్లింది, దానికి సంబంధించి ఏం చర్యలు తీసుకున్నామో, ఈరోజు తుఫాను వెలిసి నాలుగు రోజులు అవుతున్నా కనీసం దాని గురించి పట్టించుకోకుండా, దాని గురించి మాట్లాడుకోకుండా మేమేదో రైతులకు అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేస్తే దాన్ని మీరు విమర్శించేటువంటి విధంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. ఈ రోజు నన్ను మాట్లాడారు. అసలు మీరు చేసేటువంటి ప్రభుత్వమేనా? దీన్ని గవర్నెన్స్ అంటారా?